Audio Jungle.
అది సేమ్ ఇంకో పేషెంట్.
వచ్చినారా? సరే. ఏం అవస్థ ఏముంటుంది?
అయ్యా, మోకాళ్ళ నొప్పులు.
మోకాళ్ళ నొప్పులు. ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి మోకాళ్ళ నొప్పులు?
చాలా రోజులు.
అందాజుగా నెల, 2 నెలలు, 3 నెలలు? వస్తుందా?
రెండు ఇగో ఈ నడుము నడవనియది, మెడలు ఇట్లా బలం చేసి చూడనియది.
చూడండి కదా, చేతులకి కాళ్ళకి తిమ్ముర్లు వస్తాయా?
అత్తయ్య పంచని ఇగో. ఇగో ఇవన్నీ ఆపులు నొప్పులు.
ఇవన్నీ మొత్తం వేలుగుని వస్తాయా?
ఏళ్ళు కూడా నొత్తాయి.
వేలుగుని వస్తాయా?
నొత్తాయి.
కాళ్ళకి తిమ్ముర్లు వస్తాయా? నడుస్తున్నప్పుడు మోకాళ్ళు, మోచేతులు ఇట్లా శబ్దం వస్తుందా? కట్టుకో కట్టుకొని శబ్దం శబ్దం సపోర్ట్. బీపీ చెక్ చేసారు కదా, బీపీ చెక్ చేసిర్రు. మళ్ళీ ఇంకా నీ బొక్కలు అనేది కదా, బొక్క అనేది సాంద్రత ఉంటుంది కదా, శక్తి, బొక్క శక్తి అనేది తగ్గుతుంది. ఓకే, సో నీ వయసుకి నీకు డెంగ్యూ జ్వరం కానీ టైఫాయిడ్ జ్వరం కానీ ఏమైనా వచ్చిందా?
ఏం రాలే, ఇవే నొప్పులే.
ఏమి నొప్పులు అయితే డైరెక్ట్ అవి దాని అవే స్టార్ట్ అయినాయి. సరే సరే.
మసులుతాను, అగ్గి మసిలినట్టు మసులుతాను.
ఇప్పుడు గోళీలు వేసుకుంటున్నావా బీపీకి షుగర్కి?
వేసుకుంటాను.
బీపీకి షుగర్కి గోళీ. నమస్కారం అండి, నేను doctor Rajesh, MBBS MS orthopaedics, Osmania నుంచి. సో ఎముకలు అండ్ కీళ్ళ స్పెషలిస్ట్ని. సో మన జమ్మికుంట మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు మన దుర్గా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఈరోజు free BMD camp, sugar test, free sugar test, uric acid test, ఇంకా ఫ్రీ మందులు కూడా ఇవ్వబడుతున్నాయి. సో బిఎండి క్యాంప్ అనగా ఏంటంటే మనకు ఎముకల యొక్క సాంద్రత తెలుసుకోవడానికి చేసే ఒక పరీక్ష. ఎముకల యొక్క సాంద్రత అంటే ఏంటంటే అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలంటే శక్తి, బొక్కల యొక్క శక్తి తెలుసుకోవడానికి చేస్తాం. సో బొక్కలు అనేటివి వయసు పెరుగుతున్న కొద్దికి దాంట్లో ఉండే కాల్షియము, మిగతా ఇతర మినరల్స్ అనేటివి తగ్గుతాయి. తగ్గడం వల్ల ఎముక అనేది మామూలుగా రాయిలా ఉండే ఎముక ఒక గుడ్డులాగా, పచ్చి గుడ్డులాగా తయారవుతుంది అన్నమాట. రాయి ఎలా అయితే విరగకుండా గట్టిగా ఉంటుందో, గుడ్డు ఎలాగైతే విరుగుతుందో, సో ఆ శక్తి కోల్పోతుంది. సో దాన్ని పరీక్ష చేయడానికి మనం బిఎండి అనేది ఒక పరీక్ష చేస్తాము. సో ఆడవాళ్ళలో నెలసరి నిలిచినప్పుడు, వయసు పైబడిన వాళ్ళకు చిన్న చిన్న దెబ్బలు తగలడం వెంటనే బొక్కలు ఫ్రాక్చర్ అవుతూ ఉంటాయి. ప్లస్ రాత్రిపూట పిక్కలు పట్టేయడము, త్వరగా అలసిపోవడము, ఇలా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఎముకల యొక్క శక్తి తగ్గడం వల్ల జరుగుతూ ఉంటాయి. ఈ టెస్ట్ చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే మనము దాన్ని ముందే పసిగట్టి మనం నివారించుకోవడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. సో జమ్మికుంట మరియు పరిసర ప్రాంతాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.